టైగర్ టూత్ అలో. దీని ఆకులు పులి పళ్ళులా ఉండటం వల్లే దీన్ని టైగర్ టూత్ అని పిలుస్తారు. టైగర్ టూత్ ప్లాంట్ కెన్యా దేశానికి చెందినది. దీనికి తక్కువ నీరు ఉన్నా చాలు. మట్టి బాగా పొడిగా ఉంటేనే నీరు పోయాలి. ఎక్కువ నీరు పోస్తే రూట్ రోటింగ్ సమస్య వస్తుంది. ఇంటీరియర్ డెకరేషన్కి ఉపయోగపడుతుంది. ఎండ ఎక్కువగా ఉన్న ప్రదేశాల్లో ఉంచాలి. కానీ ఇంట్లో పెడితే కిటికీ దగ్గర వెలుతురు వచ్చే చోట ఉంచాలి. ఇది చిన్నగా పెరిగి గుంపుగా విస్తరిస్తుంది. కొన్ని డేస్ తర్వాతకి చిన్న చిన్న ఆరెంజ్ కలర్లో పువ్వులు వస్తాయి. దీన్ని నాటే ముందు సుమారు యాభై శాతం ఇసుక కలిపిన మట్టినే వాడాలి. వీటిని ఇళ్లల్లో, గార్డెన్స్లో అలంకరణ కోసం బాగుంటుంది. ఈ మొక్క వాతావరణంలోని హానికరమైన గ్యాసెస్ని మరియు టాక్సిన్స్ను పీల్చుకొని ఆక్సిజన్ విడుదల చేస్తుంది. వీటికి ముళ్ళు ఉండటం వలన పిల్లల నుంచి దూరం ఉంచాలి. మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.